Hello everyone, welcome back to our channel. నా బర్త్డే కోసం నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న జెల్లీ కేక్ చాలా అంటే చాలా టేస్టీగా భలే కుదిరింది. సో మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేస్తారని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మనకు నచ్చిన ఫ్రూట్స్ తోటి ఇలా జెల్లీ కేక్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు, అది కూడా స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తోటి. పైగా ఈ కేక్ని మనము ఫ్రూట్స్ తోటి చేస్తున్నాం కాబట్టి హెల్దీ కూడా, ఈవెన్ డైట్ చేసే వాళ్ళు కూడా కూడా తీసుకోవచ్చు. సో మనకి మార్కెట్లో దొరుకుతుంది కదా ఇలాంటి స్ట్రాబెర్రీ జెల్లీ అని చెప్పేసి, ఇలాంటి ప్యాకెట్లోనే అగర్ అగర్ పౌడర్ ప్యాకెట్ కూడా ఉంటుంది కలిపి. సో జెల్లీ పౌడర్ కాకుండా సో అగర్ అగర్ ప్యాకెట్ కూడా ఉంటుంది, ఒక లేకపోతే అది కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో ముందుగానే ఇక్కడ నేను ఒక కప్పు వరకు అయితే వాటర్ని చక్కగా బాయిల్ చేసి పెట్టాను. ఈ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఉంది కదా, దీన్ని అయితే మొత్తం పౌడర్ అంతా కూడా వేసి అలాగే అగర్ అగర్ కూడా వేయాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయ్యింది. రెండింటిని చక్కగా కరిగేలా కరిగించుకోవాలి. ఒకవేళ కరగకపోతే మనం స్టవ్ మీద పెట్టైనా వేడి చేసుకోవచ్చు. ఇది పూ కాస్త చల్లారిన తర్వాతనే మనం ఇలా బౌల్లోకి అయితే వేసుకోవాలి, వేడిగా ఉన్నప్పుడు వేసుకోకూడదు. ఇలా కాస్త చల్లారిన తర్వాత ఒక మూడు స్పూన్ల వరకు ఒక లేయర్ వచ్చేలాగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ అయితే ఇక్కడ నేను కివీ ఫ్రూట్ని అయితే ఈ విధంగా చక్కగా రౌండ్గా కట్ చేసుకొని ఫస్ట్ ఈ లేయర్ అయితే పెడుతున్నాను అనమాట. ఆ గ్యాప్లలో ఇక్కడ నేను దానిమ్మ గింజల్ని ఇలా మొత్తం అంతా కూడా ఇలా విధంగా పెడుతున్నాను. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది అలా పెట్టడం వల్ల అని చెప్పేసి అలా పెడుతున్నాను. తర్వాత ఇక్కడ నేను బనానా పీసెస్ అయితే తీసుకున్నాను అనమాట, రౌండ్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దానిపైన ఈ లేయర్ అంతా వేసుకుని తర్వాత సెంటర్లో మళ్ళీ ఇక్కడ నేను దానిమ్మ గింజలు పెట్టి ఇలా సైడ్కి అయితే ఇక్కడ నేను ఆరెంజ్ ఫ్రూట్ పీసెస్ అయితే పెట్టాను అనమాట. తర్వాత మళ్ళీ ఇక్కడ జెల్లీ వాటర్ అయితే వేసుకోవాలి, అవి ఫిల్ అయ్యేంత వరకు వేసుకోవాలి. ఒక నిమిషం వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ ఫ్రూట్స్ అయితే వేసుకోవాలన్నమాట. మొత్తం చుట్టూ అంతా కూడా ఇక్కడ నేను దానిమ్మ గింజలతో ఫిల్ చేసేసాను. మొత్తం కేక్ అంతా కూడా రెడ్గా భలే ఉందన్నమాట. ఇక్కడ నేను గ్రేప్స్ అలాగే మళ్ళీ ఆరెంజ్ మళ్ళీ విధంగా కివీ ఫ్రూట్ తోటి ఇంట్లో ఏవి అవైలబుల్గా ఉంటో ఆ ఫ్రూట్స్ తోటి మనం చక్కగా ఇలా డెకరేషన్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. మనకి అట్రాక్ట్ కనిపించడానికి ముందు కింద లేయర్ అయితే బాగా కరెక్ట్గా పెట్టుకున్నామంటే చూడ్డానికి చాలా బాగుంటుంది కేక్ కూడా. ఇలా మొత్తం అంతా కూడా వాటర్ తోటి ఇలా ఫిల్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే కనీసం ఎయిట్ అవర్స్ అయినా కూడా పెట్టాలి, ఫ్రీజర్లో కాదు రిఫ్రిజిరేటర్లో పెట్టాలన్నమాట. సో ఇప్పుడు మొత్తం అంతా ఎయిట్ అవర్స్ సెట్ అయిన తర్వాత చూస్తే ఇలా మొత్తం అంతా కూడా సెట్ అయిపోతుంది కేక్. చక్కగా మనకి నచ్చిన పీసెస్లా కట్ చేసుకొని అయినా తీసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా భలే ఉంది. ఫ్రూట్స్ అన్ని ఫ్లేవర్స్ అన్నీ కూడా సూపర్గా తగులుతూ అలాగే స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కూడా ఉందన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఈ స్ట్రాబెర్రీ ఫ్రూట్ జెల్లీ కేక్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.